Hi friends, welcome to Anubandham Vlogs.
ముందుగా మనం ఇప్పుడు ఈరోజు మరమరాలతో స్వీట్ చేద్దాము. మరమరాలు బెల్లంతో స్వీట్ అన్నమాట. ఉట్టి మరమరాలు అంటే వెయిట్ లాస్కి మంచిది, కానీ మరమరాలు ఉట్టిగా తినరు కదా ఎవరు. అందుకని మనం మరమరాలు బెల్లం కావాల్సిన పదార్థాలు మరమరాలు బెల్లం, మనం గార్నిష్ చేసుకుంటాకి గుమ్మడి గింజలను, బాదం కొంచెం దంచి అవి కూడా, వేరుశనగ గుళ్ళు కొంచెం, ఒక 10 బాదం జీడిపప్పు, కొంచెం నెయ్యి. ముందుగా మనం గ్యాస్ ఆన్ చేసుకుని ఒక ప్యాన్ పెట్టుకుని 2 కప్స్ మరమరాలకి 1 కప్పు బెల్లం, 2 కప్స్ మరమరాలకి ఈ 2 కప్స్ వేసుకున్నాము. ఇవి వేయించుకోవాలన్నమాట. మనం ఎలా అంటే చక్కగా మనం ఇలా పట్టుకుంటే కొంచెం వేగినాయి. ఇప్పుడు ఇలా అంటే ఇలా ఇలా పొడి పొడి పెడతా ఉండాలి, పొడిగా అయిపోవాలన్నమాట. మనం ఇలా వేపుకోవాలి, వేపుకుని పక్కన పెట్టుకోవాలి. కప్పు బెల్లం తీసుకున్నాం కదా, అది ఒక గిన్నెలో వేసుకుని కొంచెమే, అంత అంటే ఎక్కువ వేసుకోకూడదు, పావు కప్పు వాటర్ ఎక్కువ వేసుకోకూడదు, కొంచెం ఆ పావు కప్పు వాటర్ వేసుకుని మనం ఇది గ్యాస్ మీద పెట్టుకుని కొంచెం కరగనిచ్చినాక వడగొట్టుకోవాలి. అదే ప్యాన్లో మరమరాలు వేయించుకున్నాం కదా, అదే ప్యాన్లో వేరుశనగ గుళ్ళు వేయించుకోవాలి. ముందు వేగిన తర్వాత, ఇవి వేగిన తర్వాత ఈ జీడిపప్పు కూడా వేసి రెండు కలిపి వేపాలి. కొంచెం వేగిన తర్వాత ఇవి వేయాలి. మనం మరమరాలు వేపేసుకున్నాము, తర్వాత పల్లీలు కూడా వేపేసుకుని జీడిపప్పులు అవి వేపేసుకున్నాము. ఇవి కలిపి మిక్సీ వేసుకోవాలి. ఇవి ముందుగా వేసి ఇవి కూడా పల్లీలు కూడా వేసేసి రెండు కలిపి మిక్సీ వేసేసేయాలి, పొడిగా వేసేసేయాలి. వేపుకున్న పాన్ ఉంది కదా, అందులోనే మనం బెల్లం కూడా కరిగించుకున్నాము గ్యాస్ మీద, అందులోనే వడకొట్టేసుకుంటే ఆ పాన్లోనే వడకొట్టేసుకోవాలి. ఏమన్నా డస్ట్ ఉన్నా కూడా పోతుంది అన్నమాట. డస్ట్ ఉన్నా పోతుంది.
ఇలా కొంచెం పాకం రాకుండా కొంచెం పొంగు వస్తే చాలు. పొంగు వచ్చింది కదా, ఇలా కొంచెం ఎలాచి పౌడర్ కొంచెం వేసుకుని, ఇప్పుడు మనం మిక్సీ వేసుకున్నాం కదా, అది మరమరాలది పొడి వేసేసుకున్నాం కదా, అది కొంచెం కొంచెం వేసుకుంటూ ఉండాలి. ఇలా కొంచెం కొంచెం వేసుకుని ఇలా కొంచెం కొంచెం వేసుకోవాలి. కొంచెం సేపు అయిన తర్వాత స్టవ్ కట్టేయాలి. ఇప్పుడు కొంచెం స్టవ్ ఇప్పుడు కట్టేసుకోవాలి. ఆపేసాను. ఇప్పుడు కింద పెట్టేసుకుని మనం కింద పెట్టేసుకుని కొంచెం కొంచెం వేసుకుంటూ ఉండాలి. ఇలా కలుపుతూ ఉండాలి. ఇలా కలుపుకుంటూ ఉండాలి. మనం ఎంత ఎక్కువ పిండి పడితే తక్కువ పడుతుంది చూసుకుంటా మనం వేసుకుంటా ఇలా కలుపుకుంటూ ఉండాలి. కొంచెం నెయ్యి 2 స్పూన్స్ నెయ్యి కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఆరే కొందికి ఇది గట్టిగా అయిపోద్ది. మనం ఇంకా ఇంకా ఎక్కువ వేసుకోకూడదు అనమాట. ఇంకా అంతే. కలిపేసుకున్నాం కదా, మనం ఇలా ముందుగా ఒక ప్లేట్లో గార్నిష్ చేసుకున్నాం కదా, అది మనం ఆయిల్ నెయ్యి రాసుకున్నాం కదా, అందులో మనం ఇలా సర్వ్ చేసేసుకోవాలి. ఇలా అంతా స్ప్రెడ్ చేసేసుకుని ఇలా వేసేసుకుని ఇలా నొక్కుకోవాలి. లోపల ఏమైనా బబుల్స్ ఉన్నా కూడా లోపల చక్క అంతా అడ్జస్ట్ అయిపోతుంది. ఇలా ఇలా అనుకుంటూ ఉంటే సమానంగా అయిపోతుంది అన్నమాట. మనం ఇప్పుడు కొంచెం తడి మీద ఉన్నప్పుడే కొంచెం చాకు తీసుకుని ఇలా ఇలా కట్ చేసేసేసి అలా ఉంచేసేయాలి. చల్లారిన తర్వాత మనం పీసెస్ తీసుకోవాలి, గార్నిష్ చేసుకోవచ్చు అన్నమాట. ఇలా ఉంచేసేయాలన్నమాట. చల్లారిన తర్వాత అప్పుడు మనం ఒక పక్కన పెట్టేసుకుని చల్లారిన తర్వాత పీసెస్. ఇప్పుడు తీసాము, చల్లారిపోయింది. ఇప్పుడు పూర్తిగా చల్లారిపోయింది. ఇప్పుడు ఏంటంటే ఒక చాకు తీసుకుని ఇలా సైడ్ ఇలా ఇలా అనుకోవాలి. ఇలా అనుకోవాలి. ఇలా అనుకుని ఒక ప్లేట్లో ఇలా మనం ఇలా పెట్టేసాం కదా, ఇట్లా అట్లా ఇలా తీసాం. ఇప్పుడు మనం ఇలా గార్నిష్ చేసాం కదా, ఇలా పీసెస్లా కట్ చేసేసుకోవాలి. మరమరాలతో స్వీట్ రెడీ. మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. తొందరగా అయిపోద్ది అనమాట, ఎక్కువసేపు టైం కూడా పట్టదు. ఇలా ఇలా ఉంటుంది, చాలా హెల్తీగా ఉంటుంది. ఇలా చాలా బాగుంటుంది స్వీట్. మనం గట్టిగా అవ్వాలనుకుంటే ఇంకా కొంచెం పాకం ముదిరితే బాగుంటుంది. ముదిరిపోయినా ఇలా బాగుంటుంది, చక్కగా కోవాలాగా ఉంటుంది అనమాట మనకి స్వీట్.